నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. అవంతి ఆధ్వర్యంలో హ్యూమన్ రిసోర్స్ నిర్వహణ అధికారులతో అవగాహన సదస్సు అనకాపల్లి జిల్లా మాకవరపాలెం అవంతి ఇంజనీరింగ్ కళాశాలలో ఆర్ కన్వెన్షన్ స్టార్ హోమ్స్ నర్సీపట్నంలో ఇండస్ట్రీ కనెక్ట్ పేరుతో అవంతి ఆధ్వర్యంలో హ్యూమన్ రిసోర్స్ నిర్వహణ అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. అవంతి విద్యా సంస్థలు వ్యవస్థాపకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Software Technology Park of India Visakhapatnam additional director B Suresh, ఉపన్యాసకులుగా విశిష్ట అతిథులుగా Suresh Narra, D C head Infosys Technologies Limited Visakhapatnam, Venkat Gajjala, V P C O O Global Engineering Tech Mahindra, Kiran Sangeetha, C E O Sales Software Visakhapatnam, Jitendra Singh, C T S Hyderabad, Abhishek Doijode, lead campus hiring Virtusa Hyderabad, V Dhundi Balachakradhar, operation lead H C L Vijayawada మరియు కళాశాల principal doctor C Mohan Rao, vice principal R Prasad రావులు పాల్గొన్నారు. అవంతి విద్యా సంస్థల వ్యవస్థాపకులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అవంతి విద్యా సంస్థలు వ్యవస్థాపకులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ గ్రామీణ యువతకు ఇంజనీరింగ్ విద్యను అందించే ఉద్దేశంతో గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగిందన్నారు. మా విద్యార్థులు కమ్యూనికేషన్లో కొంచెం వెనుకబడినప్పటికీ వారు విషయ సాంకేతిక పరిజ్ఞానంలో ముందుంటారు. అలాగే నిబద్ధతతో పనిచేస్తారు. కనుక మీరు ఉద్యోగ సాధనపై మెలకువలు అందించి అవకాశాలు ఇవ్వడం ద్వారా వారి ప్రతిభను నిరూపించుకుని తల్లిదండ్రులకు ఆర్థికంగా సహాయపడగలరన్నారు. ఇటీవల మారుతున్న సాంకేతిక పరిజ్ఞానం దృష్టిలో ఉంచుకుని విద్యార్థులు త్వరితగతిన పరిశ్రమలలో ఉద్యోగం సంపాదించుటకు కావలసిన నైపుణ్యం లభిస్తుందని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. అనుభవజ్ఞులైన పరిశ్రమల కార్యనిర్వాహకుల సూచనలు ఆచరించాలని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. అనంతరం అవంతి విద్యా సంస్థలు వ్యవస్థాపకులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు ముఖ్య అతిథులను, ఉపన్యాసకులను సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్, ఎంబీఏ మరియు ఎంసీఏ శాఖాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, అడ్మినిస్ట్రేషన్స్ ఆఫీసర్స్ తదితరులు పాల్గొన్నారు.
మన విశాఖ జిల్లాలో పూర్వ విశాఖ, ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నంలో అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ రోజున సుమారు ఒక ఎనిమిది తొమ్మిది టాప్ కంపెనీస్ నుంచి, మన ఇన్ఫోసిస్ కానీ, టెక్ మహీంద్రా కానీ, మిగిలిన కంపెనీల నుంచి వాళ్ళ సీఈఓస్ రావటం, హెచ్ఆర్ కాన్క్లేవ్. మరి దీనికి ముఖ్య అతిథిగా ఎస్టీపీఐ సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్
న్యూస్ కింద దించమని, న్యూస్ కింద దించమను.
మరి చాలా సంతోషం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులందరికీ కూడా చాలా
ఉంటాను
మంచి కమిట్మెంట్ తోటి మంచి క్యాలిబర్తో ఉంటారు. కానీ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎంకరేజ్మెంట్ తక్కువ కాన్ఫిడెన్స్ తక్కువ.
మూతి
సో వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళల్లో ఉన్నటువంటి ఇన్ఫీరియారిటీ ఆత్మన్యూనత భావాన్ని తీసేసేయాలి. సో మీరు కూడా అర్బన్ ప్రాంత విద్యార్థులతో సమానంగా పోటీ పడగలరు.
అలా కొంచెం అలా కొంచెం
ఏది ఉద్యోగాలు సాధించే విషయంలో కావచ్చు, సార్ ఇందాక చెప్పినట్టు కొత్త స్టార్టప్స్ చేసే విషయంలో కావచ్చు అని వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఫేస్బుక్ ఎలా తీసింది పైకి
దానికి స్పందన కూడా మీరు చూశారు, మరి చాలా సంతోషం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ ప్రధానమంత్రి గారు కానీ మరి ఎక్కువగా కంపెనీలు విశాఖపట్నం తీసుకొచ్చి విశాఖలో ఎక్కువ మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఉన్నారు.
అదే బ్యాటరీ ఇది బాగా ఎక్కువ నువ్వు పంపేసాను. అలా పెట్టాను.
కాబట్టి లోకల్ పీపుల్ విశాఖ జిల్లాలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎక్కువ మందికి ఉపాధి కలిగే విధంగా వాళ్ళలో అవేర్నెస్, ఇంట్రెస్ట్, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. సో దీన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కంపెనీ ప్రతినిధులు హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, విజయవాడ నుంచి వచ్చారు. వారందరికీ కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే సిటీ అంటే ఎవరైనా వస్తారు.
Technology, Government of India. So the main objective of S T P I is to promote the software industry from India. Nineteen ninety వన్లో ఎస్టీపీఐ స్టార్ట్ చేసింది. అప్పుడు IT taluka companies taluka business only fifty two crores, only fifty two crores. ఇప్పుడు చూస్తే twenty three twenty four financial year తీసుకుంటే ఆల్మోస్ట్ అది twenty lakh crore of export business from India it is happening. All together ఇందాక చెప్పినట్టు two fifty billion of the I T business is happening from India because of the Government of India's initiatives by means of implementing various initiatives. S T P I has implemented different different
నిలబడాలి. నేను పాడేది పాటలే కాదు, చిన్నారి మాటలే ఇవి. కన్నులు కల్లార తడి కాపాడేదెవరు మరి అమ్మాయిల వాకి. ఎందుకు మమ్మీ పుట్టించాడు డాడీ నన్ను అసలు? వినాలనుకున్న నేను చందమామ కథలు, ఆడపిల్ల గాథలన్నీ చెప్పుకునే బదులు పుట్టగానే చంపేస్తుంటే తప్పుతుండే ఉసురు. చిన్న బట్టలేసుకుంటే.
బలైపోయింది. ఎనిమిదేళ్ల చిన్నారిని హింసించి అత్యాచారం చేసి చంపిన ఘటన మానవ వాడితే మాయలు మంచివాడైపోయి.
మీద చెయ్యి వేసి కోరారు పరుగులు, జింక పిల్లలాగా నేను తీశాను పరుగులు. చనిపోయిన కూర మీద పడితే ఓ వ్యక్తి లవ్వంటూ నా వెంట పడని చిన్న చూపు చూసి నా చున్నీ లాగాడు. యాసిడ్ దాడుల్లో నా పేరెక్కించాడు.
అసలు నాలో మన జీవం మొదలు అయ్యా నేనే నీకే అలుసు నాతో మొదలు.